ఇక్కడ మన ప్లేస్ లేదు కదా, ఆ, అందుకని టోటల్గా ఇదే హైట్ కంటిన్యూ.
ఇదే హైట్ కంటిన్యూ చేస్తాం. అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్తుందా?
మళ్ళీ కింద హైట్
ఇదే హైటా?
ఇదే హైట్ సార్. ఇక్కడ కూడా ఇదే హైట్ వస్తుంది కూడా. తక్కువ పెడితే ప్లేస్ లేదు కదా, అందుకని అదే హైట్ పెట్టింది.
బాగుంది. అలాగే బాగా లెంత్గానే ఉంటుంది కదా.
చాలా లాంగ్.
ఇక్కడ నుంచి క్లోజ్ చేస్తాం, ఇదంతా క్లోజ్ చేస్తాం, ఇదంతా క్లోజ్.
ఇదంతా క్లోజ్ చేస్తాం. ఓపెన్
ఇది ఫ్రంట్ బ్యారికేడ్ స్టేజ్ కింద
దారి ఎంట్రన్స్
పెట్టేసి ఇక్కడ నుంచి బ్లాక్
నీకు ఇది ఎంత ముందుకు పెంచాలన్నా పెంచే శక్తి నీ దగ్గర ఉంది కదా.
పెంచుతాం సార్,
లేదు అవసరమైతే వెనక్కి జరుపుకోవాలి దాన్ని ఏమన్నా సరిపోయింది కదా.
ఎందుకు వద్దు సార్, సరిపోయింది కరెక్ట్.
విఐపిని ఆ గేట్లో ఎదురు నుంచి తీసుకొస్తే ఏంటంటే అంత ఇది ఉంటుంది, విఐపి ఎక్కేసేస్తాడు. దీనికి బాక్సులు దీన్ని ఆడదాకా అవసరమైతే ఆ జెండా ఆ చెట్టు ఉంది కదా, దాన్ని దాటిపోయేదానికి లేదు.
అవును సార్,
కానీ ఆడదాకా ఆడదాకా ఏమా
అంతే.
మనం ఈ మధ్యలో బారికేడ్ నేను అనుకున్నాం.
ఏమయ్యా శివరాం ఇద్దరు వేసుకొని సంతృప్తి
రైట్,
కొంచెం హైట్లో పెట్టాలి మీడియా, ఫోర్ ఫీట్ వేసి మీడియాకి పెట్టాలి.
ఫోర్ ఫీట్ వేయించేసి
మీరు మీడియాకి పెట్టేసి ఖచ్చితంగా రూపేది వేరు, అక్కడ ఉండేది వేరు. మనోళ్ళు అంటారు వీళ్ళు ఈజీగా ఉంటుంది.
మామూలుగా పబ్లిక్ లోంచి వచ్చేదే బాగుంటుంది మామూలుగా.
మన ఇష్టం అది.
అది కాబట్టి అది వెహికల్స్ ఎట్టు రావాల్సిందే, మళ్ళీ రిటర్న్లో పోయేదానికి వాళ్ళు ఎటు పోలేరు కాబట్టి వెహికల్స్ అటు ఉంటాయి.
అంటే ఒకటన్నా ఇక్కడ నుంచి చూస్తే ఎట్లా ఎట్లా స్టెప్స్ ఎట్లా పోతాం పైకి స్టేజ్ మీద కదా. ఇక్కడ మనం బ్రాకెట్ పెట్టుకుంటాం.
ఏం మనం మనం పెట్టుకుంటాం ఇక్కడ బారికేడ్ ఉంటుంది, ఇక్కడ కూడా బారికేడ్ ఉంటుంది.
కావాలంటే ఏముంటుందబ్బా, ఎట్లయినా తీసుకోవచ్చు కానీ.
మనం మనం అదేముంది ఒకటి బ్యారికేడ్ తీసి
సైడ్ నుంచి ఉండాలి రామచంద్ర. సురేష్ చెప్పినట్టు ఫ్రంట్లో ఉండదు, రెండు సైడ్లు పెడతారు, అటో ఇటో పెట్టుకుంటారు.
అవును
లేదా ఆ చివరి ఇట్లా స్టెప్స్, ఈ చివరి స్టెప్ పెట్టచ్చు.
అవును,
చూసుకుందాం మనం.
రెండు పెట్టుకుందాం ఆప్షన్.